Welcome to Waves Media. స్వర్గీయ వంగవీటి మోహనరంగ డెబ్బై ఎనిమిదవ జయంతిని పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణ జనసేన పార్టీ కన్వీనర్ కామిశెట్టి రమేష్, గురజాల నియోజకవర్గ జనసేన పార్టీ కన్వీనర్ కటకం అంకారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్టణంలోని స్టేట్ బ్యాంక్ వద్ద గల రంగా కాంస్య విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి మాట్లాడుతూ రంగా ఆశయాలను ఆయన అభిమానులు నెరవేర్చాలని, రంగా స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని కోరారు. రంగా పేదల నాయకుడని, రంగా పేద ప్రజల కోసం ప్రాణత్యాగం చేసిన వ్యక్తి అని కొనియాడారు. అనంతరం వెజిటేబుల్ బిర్యానీతో అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కత్తి రామదాసు, తోట నూతి అరుంధతి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భారీ ఎత్తున ప్రజలందరూ కూడా రంగా గారి అభిమానులు, అదేవిధంగా నాయకులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు రంగా గారు ఆనాడు ప్రజల కోసం తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి ఆనాడు ఆయన ఏదో ఒక ఆశయంతో పనిచేశాడు. ఆ ఆశయ సాధన కోసం ఆయన ప్రజల కోసం పోరాటం చేసి చివరికి ప్రాణాలు సైతం కూడా పోతాయని తెలిసి కూడా ఆనాడు ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి ఆ నిరాహార దీక్షలో పాల్గొనటం, ఆనాడు కొంతమంది మోకలు వచ్చి అతన్ని దుర్మార్గంగా అతి కిరాతకంగా చంపివేయటం మనందరికీ కూడా తెలుసు. ఆనాడు దాదాపు విజయవాడ నగరంలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా కర్ఫ్యూ కానీ దాదాపు వంద కోట్ల రూపాయల ఆస్తి నష్టం కానీ పేదలందరూ కూడా తల్లడిల్లి ఆయన లేని లోటును తీర్చేటువంటి పరిస్థితిలో ఎంతో మంది హృదయ వేదన పడ్డటువంటి రోజులు మనందరం కూడా చూశాం. రంగా గారు అనేది ఒక పేరు, ఒక వ్యక్తి, ఒక కులానికి, ఒక మతానికి చెందినటువంటి వ్యక్తి కాదు. ఆయన పేద ప్రజల కోసం ఆయన పేద ప్రజల కోసం పాటుపడినటువంటి వ్యక్తి. ఆయన మరణానంతరం కూడా పేద ప్రజల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకి ఇప్పటికి కూడా ఇన్ని సంవత్సరాలు అవుతున్న జయంతులు వర్ధంతులు చేసుకుంటున్నామంటే ఇన్ని వేల విగ్రహాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన్ని పెట్టుకుంటూ స్మరించుకుంటూ ఆయన వంద సంవత్సరాల ప్రజల జీవితంలో చిరంజీవిగా వెలుగుతాడని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఆయన ఆశయ సాధన కోసం మేము అందరం కూడా పాటుపడాలని, ఆయన కన్న కళలందరూ కూడా సాకారం చేసే దిశగా ముందుకెళ్తామని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా.